ఇది ప్యూర్ HF చూశారు కదా. ఇది ఇదైతే రెండు పళ్ళు వేసిందండి. ఏంటానికి ఒక ఇరవై రోజుల టైం ఉంది. ప్యూర్ HF అండి ఇది. చూశారు కదా ఆవు ప్యూర్ HF అవండి. ఇదైతే HF క్రాస్ అండి. ఇదైతే HF క్రాస్ అండి. ఏంటానికి ఇది ఒక వారం రోజులు టైం ఉంది. ఇదైతే జెర్సీ అండి.
బైక్.
చూశారు కదండి, ఇది జెర్సీ. ఇదిగోండి, ఇది కూడా పొద్దున్న పది సాయంత్రం పది అవుద్దండి. ఇది జెర్సీ, ప్యూర్ జెర్సీ అవండి. ఇది ఇంకా నాలుగైదు రోజుల్లో ఎంతదే దీని పొదుగు అన్ని చూశారు కదా, పొదుగు. ఇదిగోండి చూడండి, మీకు ఎవరికైనా మీకు ఎవరికైనా ఆవులు కావాల్తే మీకు ఎవరికైనా ఆవులు కావాలితే డైరెక్ట్గా నా దగ్గర రండి. మధ్యలో ఎవరు అవసరం లేదు. రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నేను మీకు అందుబాటులో ఉంటానండి. డైరెక్ట్ రావచ్చు. చూడండి, నా దగ్గర అయితే ఈ రకమైన ఆవులు చూశారు కదా. చూడండి చూడండి, ఈ రకమైన ఆవులు అయితే నా దగ్గర ఉన్నాయండి. ఎవరన్నా ఆవులు కావాలితే ఫోన్ చేయండి. నమస్తే అండి. ఇగో మన ఉదయ్ గారు తెలంగాణ నుంచి వచ్చారు. వీరికైతే నేను ఒక లోడ్ ఆవులు ఇవ్వటం జరిగిందండి. చెప్పండి, ఎవరి దగ్గర తీసుకున్నారు?
రాజేష్ గారి దగ్గర తీసుకున్న ఎనిమిది ఆవులు. మీకు ఎవరికైనా కావాలంటే కొనుక్కోండి, చౌకైన ధరలో ఉన్నాయి.
గట్టిగా చెప్పండి.
రాజేష్ గారి దగ్గర ఆవులు తీసుకున్నాను, తక్కువ రేట్లో ఉన్నాయి. మీకు కావాలంటే మీరు కూడా వచ్చుకోండి.
ఎనిమిది ఆవులు అయితే ఇస్తాం జరిగింది వీళ్ళకి. చూశారు కదా. మీకు ఎవరికన్నా కావాలితే ఇగో ఈ రకంగా లోడ్ అది కట్టి మీకు నేను ఎక్కించి పంపుతానండి. ఆవులు కావాల్సిన వాళ్ళు ఉంటే నా దగ్గర రండి.